Sir, as an IAS తనకంటూ ఒక ప్రత్యేక ముద్రని వేశారు ias amrapali గారు. ఆవిడ ఏషియాస్ యంగెస్ట్ ఐఏఎస్ గా కూడా, అంటే ఫస్ట్ అటెంప్ట్ లోనే ఐఏఎస్ గా ఆవిడ పాస్ అవ్వటము, అలాగే పదవి స్వీకరణ చేయటం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఆవిడ చాలా అద్భుతమైనటువంటి పాలన కూడా చేసి ఉన్నారు. అయితే ఢిల్లీలో ఇప్పుడు పిఎంఓ ఆఫీస్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి టీంలో మళ్ళీ ఆవిడ రీజాయిన్ కాబోతున్నారు. రేవంత్ రెడ్డి గారి టీంలో ఆవిడ వర్క్ చేయబోతున్నారు. సార్ చెప్పండి సార్ ఆమ్రపాలి గారి గురించి.
ఈరోజు ఆమె రేవంత్ రెడ్డి గారి ఆఫీస్కి వచ్చి ఒక బొకే ఇచ్చి వెళ్ళారు. దీంతో మళ్ళీ ఆమె చర్చలోకి వచ్చారు. సో న్యూస్ బయటకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఆమె మళ్ళీ రేవంత్ రెడ్డి ఆఫీస్లో ఆమె సెక్రటరీగా జాయిన్ అవుతున్నారని చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీగా శేషాద్రిని ఆయన అపాయింట్ చేసుకున్నారు. ఆయన సీనియర్ IAS officer. ఆయన గతంలో ఢిల్లీలో పిఎంఓలో పనిచేశారు ఆయన. సో ఈమె ఆమ్రపాలి కూడా ప్రజెంట్ పిఎంఓలో ఢిల్లీలో డిప్యూటీ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు.
వర్క్ చేసి
అంతకుముందు ఆమె క్యాబినెట్లో డిప్యూటీ సెక్రటరీగా పనిచేశారు, తర్వాత అక్కడ చేస్తున్నారు. యాక్చువల్గా ఆమె 2010 IAS batch Andhra Pradesh. దాని తర్వాత రాష్ట్రం విడిపోయినప్పుడు ఆమెను తెలంగాణకి కేటాయించారు. తెలంగాణలో వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ కలెక్టర్గా ఆమె పనిచేశారు. అప్పుడు వెరీ పాపులర్ అయ్యారు ఆమె.
పాపులర్ అయ్యారు
అనేక కాంట్రవర్సీలు కూడా అయ్యాయి ఆమెది. ముఖ్యంగా బంగ్లాలో దెయ్యం ఉందని ఆమె అనడం, బంగ్లా పై అంతస్తుకి గతంలో పనిచేసిన కలెక్టర్లు కూడా ఎవరు వెళ్ళలేదని మాట్లాడడం, ఇది కాంట్రవర్సీస్ క్రియేట్ చేసింది. ఒక రకంగా దాని ఫలితంగానే ఆమెకి ట్రాన్స్ఫర్ కూడా జరిగిందని చెప్పారు. సో డిప్యుటేషన్ మీద ఆమె ఢిల్లీకి వెళ్ళింది. ఇప్పుడు రిపార్టేషన్ అంటారు, అంటే వెనక్కి మళ్ళీ రావడం కోసం ఆమె <clears throat> పెట్టుకున్నట్టుగా చెప్తున్నారు. సో ఈ శేషాద్రి గారే ఆమెని తన టీంలోకి ఇప్పుడు పిలుచుకుంటున్నట్టుగా చెప్తున్నారు. మామూలుగా ఏం జరుగుతుందంటే కొత్త సీఎం వచ్చినప్పుడు తన అడ్మినిస్ట్రేటివ్ టీంని తనకి అనుకూలంగా ఉన్న వాళ్ళని పెట్టుకుంటారు ఎవరైనా.
వ్యక్తులు.
ముఖ్యంగా గతంలో పనిచేసిన వాళ్ళని జనరల్గా తీసేస్తుంటారు. ఎందుకంటే వీళ్ళు కంప్లీట్గా వేరే పాలసీలు, గత ప్రభుత్వానికి సంబంధించి అనేక అవకతవకలను కూడా బయటికి తీసే పని ఉంటుంది కాబట్టి వాళ్ళు కోఆపరేట్ చేయకపోవచ్చు గతంలో పనిచేసిన వాళ్ళు. అందుకని ఫ్రెష్గా వీళ్ళు ఒక టీం పెట్టుకుంటుంటారు. మామూలుగా ఒక ప్రిన్సిపల్ సెక్రటరీని పెట్టుకున్నప్పుడు ఆయనకు అనుకూలమైన టీము తన తెచ్చుకోవడానికి కూడా సీఎంస్ పర్మిషన్ ఇస్తుంటారు. ఎందుకంటే ఆయన ద్వారా వీళ్ళు పనిచేస్తే ఆయన తన టీం ద్వారా పనిచేయాలి కాబట్టి ఎప్పుడైనా ఏంటంటే టీము ఆల్రెడీ తెలిసిన వాళ్ళు, పనిచేసుకుంటున్న వాళ్ళు ఉంటే ఈజీ అవుతుంది మనకి.
డెఫినెట్లీ.
ఎందుకంటే ఆల్రెడీ మనం ఎలా బిహేవ్ చేస్తాము అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది. అట్లా వాళ్ళకి కూడా వాళ్ళ పర్సనాలిటీ టైప్ ఏంటి, వాళ్ళకి బలాలు ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్లు ఏంటి తెలిసి ఉంటుంది కాబట్టి అలాగా తెచ్చుకుంటుంటారు. ఇది రెగ్యులర్గా జరిగేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా ఈవెన్ ఐపీఎస్ ఆఫీసర్లను కూడా మొత్తం మార్చారు. సిపి, హైదరాబాద్ సిపి, తర్వాత రాచకొండ సిపి, సైబరాబాద్ సిపి, ముగ్గురిని కూడా మార్చారన్నమాట. అలాగే మొత్తం రీషఫలింగ్ అనేది కంప్లీట్గా జరుగుతుంది. ఆ క్రమంలో ఆమ్రపాలి మళ్ళీ ఒకసారి చర్చలోకి వచ్చింది. మామూలుగా మీరు అన్నట్టుగా ఆమె one of the youngest collectors కాబట్టి దానికి కారణం ఏంటంటే ఆమె కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మనం చెప్పుకుంటే ఆమె అంత యంగ్గా ఎలా అవ్వగలిగిందో మనకు అర్థమవుతుంది.
youngest
యాక్చువల్గా వెళ్ది ఒంగోలు దగ్గర ఎన్ అగ్రహారం అని ఒక చిన్న ఊరు, ఒంగోలుకి అవుట్స్కట్స్లో ఉంటుంది. వీళ్ళ నాన్న కాటా వెంకటరెడ్డి, అమ్మ పద్మావతి. కాటా వెంకటరెడ్డి ఆంధ్ర యూనివర్సిటీలో ఎకనామిక్స్ ప్రొఫెసరు. ఆయనకి కొంత బుద్ధిజం కానీ మన ట్రెడిషనల్ వేదాస్, లిటరేచర్ వీటి మీద మంచి పట్టుందని చెప్తారు.
పట్టుంది
అందుకనే ఈమెకి ఆమ్రపాలి అని పెట్టడం వెనక్కి కూడా, మామూలుగా అయితే ఆమ్రపాలి అనగానే ఏ నార్త్ ఇండియానా అనుకుంటారు చాలామంది, కానీ ఆమె తెలుగు అమ్మాయి.
అనుకుంటాము. అవును.
కానీ ఆ పేరు పెట్టడం వరకు యాక్చువల్గా ఆమ్రపాలి అనేది హిస్టరీలో ఏంటంటే క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల్లో వైశాలి రాజ్యంలో ఆమె కోర్టు డ్యాన్సర్, రాజనర్తకి అంటారు కదా, ఉన్నప్పుడు అక్కడ బుద్ధుడు వెళ్ళినప్పుడు ఆ బుద్ధుని స్పీచెస్ అవి విని, బోధనలు విని ఆమె కూడా సన్యసిస్తుంది అనమాట. వచ్చినప్పుడు ఈయన ఆమెకి బోధిస్తాడు. దాని పేరు కూడా అంబాలిక సూత్ర అంటారు ఈమెకి బోధించిన సూత్రాలని.
బోధించిన సూత్రాలు.
సో ఈ అంబాలిక సూత్రం ఆమె బోధించాడు. సో ఆ తర్వాత ఆమె ఉద్యానవనంలో కూడా బుద్ధుడు అక్కడ విశ్రమించాడని కూడా చెప్తారనమాట. ఇదంతా కూడా ఎక్కడ ఉందంటే 1500 ఇయర్స్ బ్యాక్లో ఉండే పాలి గ్రంథాలు, ముఖ్యంగా జాతక కథల్లో ఈ స్టోరీ అంతా ఉంటుంది. అలాగా ఆమ్రపాలి చాలా ఫేమస్ అనమాట. అంటే బుద్ధుడు బోధనలకి అనేక రకాల ప్రజలు అట్రాక్ట్ అయి ఉంటారు. ముఖ్యంగా అర్బన్, అప్పట్లో అర్బన్ సెంటర్స్లో ఉన్న వయసులు కావచ్చు, ఇటువంటి ఎలీట్ సెక్షన్ ఎక్కువగా బుద్ధిస్ట్ బోధనలకి అట్రాక్ట్ అయ్యారని చెప్తారనమాట. అలాగే ఆమ్రపాలి వెరీ వెరీ పాపులర్. ఆమె మీద తెలుగులో కూడా పద్య గ్రంథాలు వచ్చాయి. లల్లాదేవి ఒక నవల రాశాడు, సినిమా వచ్చింది ఆమ్రపాలి, ఇలాగ వెరీ పాపులర్ క్యారెక్టర్. సో ఆమె పేరుని పెట్టాడు అనమాట కూతురికి. అట్లాగే రెండో కూతురికి కూడా మానస గంగోత్రి అని పేరు పెట్టాడు.
వావ్.
ఆమె కూడా, ఆమె ఐఆర్ఎస్ యాక్చువల్గా, ఇండియన్ రెవెన్యూ సర్వీసు.
Revenue service.
వాళ్ళ హస్బెండ్ కూడా ప్రవీణ్ అని, ఆయన ఐఏఎస్.
బా
సో ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు.
అల్లుడు.
వీళ్ళ ఈమె భర్త సమీర్ శర్మ కూడా ఆయన కూడా ఐపీఎస్. ఆయన ఇప్పుడు ప్రజెంట్ డై డామన్లో ఎస్పీగా పనిచేస్తున్నారు. ఆయన కాశ్మీర్ క్యాడర్ అనమాట. సో ఇలాగా వీళ్ళ కుటుంబం అంతా కూడా IAS, IRS, IPS Educated ఇది.
బా highly educated. Yeah.
అందుకని ఆ వాతావరణం చిన్నప్పటి నుంచి, ముఖ్యంగా వీళ్ళ ఫాదర్ ఎకనామిక్స్ ప్రొఫెసరే కాకుండా ఆయన వొరేషియస్ రీడర్ అనమాట, పుస్తకాలు చదవడం అది. సో ఇంట్లో కూడా పెద్ద లైబ్రరీ ఉండడం, అలాగే అమ్మాయి చిన్నప్పటి నుంచే పుస్తకాలు చదవడం అది. రెండోది చిన్నప్పటి నుంచే ఈమె ఐఏఎస్ కావాలనేది ఒక goal ఉందన్నమాట.
A
ఆ గోల్ ఉండడం వల్ల హై స్కూల్ స్టేజ్ నుంచే వాళ్ళ ఫాదర్ కూడా ఐఏఎస్ కావాలంటే ఏ కైండ్ ఆఫ్ స్టడీ ఉండాలి ఏంటనేది గైడ్ చేశాడు.
wow,
చదువుకుందైతే వైజాగ్లో చదువుకుంది. సో అలాగా ఈమె ఏంటంటే ముఖ్యంగా తెలంగాణలో పనిచేసినప్పుడు అక్కడ వరంగల్లో ప్రతి ఒక్కరూ ఈమెతో ఐడెంటిఫై అయ్యారు. పెద్దోళ్ళందరూ ఈమెని బిడ్డలాగా చూశారు, చిన్నోళ్ళని తల్లిలాగా చూశారు. అలాగా ఈమె ప్రజల్లో చాలా మంచి పేరు తెచ్చుకుంది. ఎందుకంటే ఈమె ఒక కలెక్టర్ అనే ఒక దూరం మెయింటైన్ చేసే కైండ్ ఆఫ్ కాదు, అందరితో కలిసిపోతారు, down to earth.
exactly exactly, very down to earth ఉంటుంది ఆవిడ.
ముఖ్యంగా యూత్తో బాగా కనెక్ట్ అయిపోతారు.
యా యా యా,
అనేక ఇంటరాక్షన్స్ మనకు యూట్యూబ్లో కూడా ఉన్నాయి ఆమెవి.
అవును అవును.
ఆ స్పీచెస్ కానీ వెరీ ఇన్స్పైరింగ్గా ఉంటాయి. అట్ the same time ఏదో బోధిస్తున్నట్టు అట్టు కాకుండా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆమెది, వెరీ డౌన్ టు ఎర్త్. రెండోది ఏంటంటే తానేదో గొప్ప పని చేస్తున్న ఫీలింగ్ కూడా ఆమెకి లేదు. తను డ్యూటీ చేస్తున్నాను, ఇది it's challenge and fun also అన్న ఇది ఆమెకుంది.
యా యా,
అంటే everything is in life is a challenge, at the same time if you take it rightly it is also fun అనేది ఆమెకుండే బేసిక్ నమ్మే విషయం.
నమ్మేటటువంటి విషయం. యా యా. అయితే ఇంతమంది ఐఏఎస్లు ఉంటే ఈవిడికే ఎందుకు ఇంత పేరు వచ్చిందంటే ఏం చెప్తారు సార్?
అదే కొంతమందికి అలాగా ఇదేంటంటే వాళ్ళు మామూలు వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతుంటారు. చాలామంది సైలెంట్గా వెళ్ళిపోతుంటారు. ఈమెందంటే చేయడమే కాకుండా పీపుల్తో కనెక్టివిటీ అది ఇంపార్టెంట్.
Right
దానివల్ల పీపుల్ పాపులర్ చేసేస్తారు వాళ్ళు. అంటే మామూలుగా సామాన్య జనాల్ని కలవడం, సామాన్య జనాలకి అందుబాటులో ఉండడం, ఇది జనరల్ కలెక్టర్లు చేయరు. వాళ్ళు ఏంటంటే ఆ రోజు ఎవరు వస్తున్నారో వాళ్ళు తీసుకొని పంపించేయడం. ఈమె అట్లా కాకుండా కొంత ఎక్స్ట్రా ఇది ఇలాంటి వాళ్ళకి ఎవరికైనా కూడా పేరు వస్తుంది.
right.
అట్లాగే మనకి ఇంకా కొంతమంది ఉన్నారు ఇక్కడ కూడా తెలంగాణలో కూడా. అలాగే ఈమె అసలు ఫస్ట్లో నార్త్ ఇండియన్ అనుకున్నారు, తర్వాత తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడేసరికి తెలుగు అమ్మాయి అని అర్థమైంది. ముఖ్యంగా వరంగల్ ఆమెకు కూడా నచ్చింది. అంటే కొన్ని కొన్ని ప్లేసులు కొంతమంది కనెక్ట్ అవుతుంటాయి. ఇప్పుడు ఇక్కడ టీఎస్పిఎస్సి జనార్దన్ అని ఉన్నారు కదా, ఆయనకి ఇక్కడ బ్యాడ్ నేమ్ వచ్చింది కానీ దీంట్లో ఆయన అనంతపూర్ కలెక్టర్గా ఉన్నప్పుడు చాలా పాపులర్. ఇప్పటికి నేను ఆ మధ్య ఆయన ఒకసారి కలిస్తే ఆ రోజు చెనిక్కాయలు పెట్టారు మాకు, వేరుశనగ. ఏం సార్ వేరుశనగ పెడుతున్నారంటే మాకు అనంతపూర్ నుంచి పంపిస్తారు, ఎవ్రీ సీజన్కి ఇప్పటికే వస్తుంది, అక్కడ వర్షం పడితే నేను ఇప్పటికీ ఆనందిస్తాను, సో అనంతపూర్తో నేను అట్లా కనెక్ట్ అయ్యానని చెప్పారు.
రైట్.
అలాగా ఒక్కొక్కరు ఏంటంటే ఒక్కొక్కసారి ఆ ప్లేస్తో కనెక్ట్ అయిపోతారు, పీపుల్తో కనెక్ట్ అవుతారు.
కనెక్ట్ అవుతారు.
అలాగా ఈమె వరంగల్లో ఆ పీపుల్తో కనెక్ట్ అవ్వడం, వరంగల్ అంటే ఈమెకు కూడా చాలా ఇష్టం. అనేకసార్లు చెప్పింది, ఆ వరంగల్ ప్రజలు చాలా మంచివాళ్ళు, చాలా బాగా చూసుకున్నానని. ఆ రకంగా ఈమె ఇప్పుడు చేసింది. గతంలో కిషన్ రెడ్డి దగ్గర కూడా ఈమె సెక్రటరీగా పనిచేసింది.
Yeah.
So politicians దగ్గర ఎలా పనిచేయాలనేది కూడా ఆమెకి క్లారిటీ ఉంది. సో రేవంత్ రెడ్డికి కొత్త టీంలో ఈమె రావడం అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా మళ్ళొకసారి సంతోషంగా ఉన్నట్టుగా మనకు అర్థం.